హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Healthy Stories with Hima. ఈ మధ్య కథలు ఏవి చెప్పట్లేదు, ఎందుకు అంటే అస్సలు ఖాళీ ఉండట్లేదు. అలా అని పెద్దగా బిజీగా కూడా లేను, కానీ ఎందుకు చెప్తాంలే, ఏం కథలు చెప్పాలి అని ఆలోచనతో ఉండిపోయాను. ఈరోజు మళ్ళీ నాకు ఒక మంచి కథ చెప్పాలనిపించింది. మళ్ళీ మిమ్మల్ని మోటివేట్ చేయాలి, నన్ను నేను మోటివేట్ చేసుకోవాలి అనే ఉద్దేశంతో ఒక మంచి కథతో మేము ముందుకు వచ్చేసాను. ఏమీ లేదండి, మనం రోజు వాచ్ చూస్తూనే ఉంటాము. మన ఇంట్లో గోడకు ఉంటుంది, లేకపోతే మన మంచాల మీద చిన్న చిన్న వాచెస్ ఉంటాయి, లేదా మన చేతికి వాచ్ ఉంటుంది. సో టైం అనేది అందరి ఇంట్లోనే ఉంటుంది. ఆ వాచ్కి సంబంధించినటువంటి కథని మీకు చెప్పాలి అని మీ ముందుకు వచ్చేసాను. ఆ కథ ఏంటంటే, ఒక ఇంట్లో శివ అని ఒక అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయి 10th క్లాస్కి వచ్చాడు. వాడు ఎంత కష్టపడి చదవాలంటే, 10th క్లాస్కి వచ్చాడు కదా, మరి మంచి మార్కులు రావాలి, చదవాలి, ఇవన్నీ. కానీ వాడు అసలు ఏం చదవట్లేదు. పైగా చదువుదామని పుస్తకం తీసినప్పుడు సైలెంట్గా ఒక రూమ్లో కూర్చొని స్టడీ రూమ్లో చదువుతూ ఉంటే ఆ వాచ్ టిక్ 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 అనే సౌండ్ వాడిని ఇరిటేట్ చేసింది. ఆ పిల్లవాడిని ఇరిటేట్ చేసినప్పుడు వాడు ఏం చేశాడంటే, అబ్బా ఈ వాచ్ ఒకటి ఇలా గోల పెడుతుంది, ఈ చదువు ఒకటి చదవాలనిపించట్లేదు, ఎంతకన్నా చదవాలి, నా వల్ల కాదని చెప్పి ఆ రూమ్లో ఉన్నటువంటి వాచ్ని తీసి పక్కన పడేశాడు. పక్కన పడేసి ఆ సౌండ్ రావట్లేదు, డిస్ట్రాక్షన్ లేదు కదా, హ్యాపీగా వాడి స్టడీ రూమ్లో కూర్చొని పుస్తకాలు తీసి కాసేపు చదవడం, కాసేపు ఫోన్ చూడడం, కాసేపు రీల్స్ చూడడం, కాసేపు గేమ్స్ ఆడడం, ఇలాంటి పనులన్నీ చేస్తున్నాడు. ఇలా చేస్తూ ఉండగా టైం వేస్ట్ అయిపోతుంది. టైం వేస్ట్ అయిపోతూ ఓ రోజు స్కూల్లో పరీక్షలు పెట్టారు. ఆ పరీక్షల్లో మన శివకి చాలా తక్కువ మార్కులు వచ్చినాయి. ఎంత తక్కువ మార్కులు వచ్చినాయి అంటే వాడు ఫెయిల్ అయ్యేటటువంటి అవకాశాలు వాడికే కనిపించాయి. అమ్మో ఫెయిల్ అయిపోతానా అని చెప్పి వెంటనే రియలైజ్ అయ్యాడు. వెంటనే రియలైజ్ అయ్యి వాడు విసిరేసిన వాచ్ని తీసుకొచ్చి గోడకు పెట్టి ఆ వాచ్ని చూస్తూ మళ్ళీ చదవడం మొదలుపెట్టాడు. అప్పుడు ఆ వాచ్ శివతో మాట్లాడినట్టుగా శివ కనిపించింది. ఇదేంటి వాచ్ మాట్లాడుతుందా అని శివ అనుకున్నాడు. ఇంతకీ ఏం మాట్లాడిందంటే, నాకు కూడా చాలా గర్వం ఉండేది శివ, నేను బాగా ఫాస్ట్గా పరిగెడతాను, ఎక్కడా ఆగను, నన్ను ఎదుర్కొనే వాళ్ళే లేరు, నన్ను గెలిచే వాళ్ళే లేరు అని అనుకున్నాను అని నిమిషం ముళ్ళు శివకి చెప్పిందట. ఆ వెంటనే గంటల ముళ్ళు, అవును ఒకప్పుడు నిమిషం ముళ్ళు నీలాగే చాలా ఓవర్ స్పీడ్గా యాక్టివ్గా ఉండేది, అసలు ఎప్పుడూ కూడా ఏంటి మంచి ఏంటి చెడు అని తెలుసుకోవాలి అని అనుకునేది కాదు అని మాట్లాడడం మొదలుపెట్టింది వాచ్. ఆ గోడ గడియారం మాట్లాడుతూ ఉంటే శివ చాలా ఇదిగా వింటున్నాడు, ఏదో చెప్తోంది తెలుసుకోవాలి అన్న దీంట్లో వింటున్నాడు. అప్పుడు ఏమైందంటే నిమిషాల ముళ్ళు చెప్పింది, నాకున్నటువంటి అహంకారము, నాకున్నటువంటి గర్వము ఎవ్వరికీ ఉండవు, అంతలా ఉండేదాన్ని. మరి ఇప్పుడేమైంది అని శివ అడిగాడు. ఇప్పుడు నిజం తెలుసుకున్నాను, సొసైటీలో ఎలా ఉండాలో తెలుసుకున్నాను, నన్ను నేను గెలవాలంటే ఏం చేయాలో తెలుసుకున్నాను అని చెప్పిందట. అసలు ఏం జరిగింది అని శివ అడిగాడు. అప్పుడు నిమిషాల ముళ్ళు చెప్పింది, గంటల ముళ్ళు చాలా నెమ్మదిగా అడుగు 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 వేసుకుంటూ వెళ్తుంది, నేను అడుగుకి 100 అడుగులు వేసుకుంటూ పరిగెడతాను. సో నాకు ఎప్పుడూ కూడా గంటల ముళ్ళుతో పోల్చుకుంటే నేను చాలా గొప్పదాన్ని అనిపించేది, కనుక నేను పరిగెడుతూనే ఉండేదాన్ని. గంటల ముళ్ళు ఒకటి ఒకటి అడుగు వేసుకుంటూ గంట కొట్టేది. సో గంటల ముళ్ళు కన్నా నేనే గొప్పదాన్ని కదా అని నేను అనుకున్నాను. కానీ ఒకరోజు తెలిసింది నాకు, నేను ఎంత పరిగెట్టినా గుర్తించేది గంటల ముళ్ళునే, నన్ను కాదు అని. అంటే మనం చేసే పనిలో గుర్తింపు ఉండాలి కానీ మనలో గుర్తింపు కనిపించాలని కోరుకోకూడదు, అది ఫిజికల్గా కనిపించాలి అని కోరుకోకూడదు. మనం మెంటల్గా ఫిజికల్గా కూడా స్ట్రాంగ్గా ఉండాలి అని చెప్పి నిమిషాల ముళ్ళు శివకి చెప్పింది. అప్పుడు శివ అనుకున్నాడు, నిజమే కదా, ఈ గోడ గడియారం నాతో మాట్లాడుతున్నట్లే నాకు అనిపిస్తుంది, ఎప్పుడూ కూడా ఈ గోడ గడియారము నన్ను ఎలర్ట్ చేస్తుంది. ప్రతి 10 నిమిషాలకు ఒకసారి, ప్రతి గంటకు ఒకసారి ఆ గంటల ముళ్ళు టిక్ టిక్ అని శబ్దం చేయడం, ఈ సెకండ్ల ముళ్ళు టిక్ టిక్ అని శబ్దం చేయడం. దీనివల్ల అంటే నువ్వు చదువుతున్నావా లేదా, నువ్వు చదవకపోతే చదువు, నువ్వు చదవడం ఎక్కువైపోతే ఎలా చదవాలో తెలుసుకో, నీకు చదివింది అర్థం కాకపోతే ఎలా నేర్చుకోవాలో తెలుసుకో అని చెప్పి నన్ను అలర్ట్ చేస్తున్నట్లుగా ఆ శబ్దం వినిపిస్తుంది. దానిని నేను తప్పుగా అర్థం చేసుకొని నిన్ను పక్కన పడేశాను, నన్ను క్షమించవా, ఇంకెప్పుడు ఇలా చెయ్యను అని శివ అని ఆ గోడ గడియారాన్ని తెచ్చి మళ్ళీ గోడకి తగిలించాడు. అప్పుడు ఏమైంది, ఆ టిక్ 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 అనే శబ్దము శివకి ఒక అలర్ట్ టోన్లా మారిపోయింది. ఎప్పుడు చదవాలి, ఎప్పుడు ఆగాలి, ఎలా చదవాలి, ఎలా చదవకూడదు అని చెప్పి గంటల గడియారాన్ని, ఆ గోడ గడియారాన్ని చూస్తూ తన చదువుని తను సాధించాడు. ఆ సాధించడం వల్ల వెంటనే ఆ గంటల గడియారం ద్వారా, ఆ గోడ గడియారం ద్వారా తెలుసుకున్నటువంటి నీతిని ఎక్కడ పరిగెత్తాలి, ఎక్కడ ఆగాలి, ఎలా నేర్చుకోవాలి, ఎలా చదవాలి, ఎలా జీవితంలో ముందుకెళ్ళాలి, ఎవరితో స్నేహం చేయాలి, ఎవరితో చేయకూడదు, మన చుట్టూ ఉండే పరిస్థితులు ఎలా ఉంటాయి, ఇలాంటి చిన్న చిన్న విషయాలన్నీ కూడా గోడ గడియారం ఆ టిక్ టిక్ అనే శబ్దంలో అలర్ట్ రూపంలో శివకి తెలియజేయడం వల్ల శివ మారి తనలో వచ్చినటువంటి మార్పుని ఆస్వాదిస్తూ చక్కగా చదువుకొని మంచి ఫలితాలను తెచ్చుకున్నాడు మన శివ. ఆ వెంటనే గోడ గడియారాన్ని చూసి, నువ్వు నాకు చాలా సహాయం చేసావు, తెలియకుండానే నువ్వు నన్ను మార్చేసావని చెప్పాడు శివ. అప్పుడు గోడ గడియారం చెప్పింది, నేను అందరి ఇళ్లల్లోనే ఉంటాను, మరి అందరూ ఎందుకు మారరు, నువ్వు మాత్రమే ఎందుకు మారావు అంటే నీ ఆలోచన విధానం సరిగ్గా ఉంది. ఎప్పుడూ కూడా చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా యువత అయినా మనం ఒక పని చేసేటప్పుడు అది మనం కరెక్ట్గా చేస్తున్నామా లేదా, ఆ వే మనకి కరెక్టా కాదా అనేది ఖచ్చితంగా ఆలోచించుకొని చేయవలసినటువంటి అంశం. ఇందులో నేను పేరెంట్కి ఇచ్చే టిప్ ఏంటంటే, పేరెంట్స్ ఎప్పుడు కూడా పిల్లల మీద ఒకేసారి అరుస్తారు. మీరు ఏం చేస్తున్నారు, మీరు సరిగా చదువుతున్నారా లేదా, మీరు టీవీ ఎందుకు చూస్తున్నారు, మీరు ఫోన్ ఎందుకు చూస్తున్నారు అని ఒకరోజు అడుగుతారు, రెండో రోజు అడుగుతారు, మళ్ళీ మూడో రోజు నుంచి ఒక 3 నెలలు గ్యాప్ ఇస్తారు. అంటే అలర్ట్ అనేది వాళ్ళని ఎప్పటికప్పుడు చేస్తూ ఉండం. గ్యాప్ ఇచ్చి నెలల కొద్దీ వ్యవధిచ్చి, సంవత్సరాల కొద్దీ వ్యవధిచ్చి, వాళ్ళ గ్యాప్ ఇచ్చి వాళ్ళని ఒకేసారి వాళ్ళ మీద పడిపోతే వాళ్ళకి ఏం అర్థమవుతుంది? టీనేజ్లో ఉన్నా సరే, యంగేజ్లో ఉన్నా సరే, చిన్నపిల్లలైనా సరే వాళ్ళకి రెగ్యులర్గా తప్పొప్పుల గురించి, మంచి చెడుల గురించి, వాళ్ళు చేయాల్సిన పనుల గురించి చెప్తూ ఉంటే ఒకలా ఉంటుంది. ఒకేసారి 3 నెలలకు ఒకసారి, 6 నెలలకు ఒకసారి పరీక్షలు వస్తున్నట్లుగా మనం వాళ్ళ మీద ఒకేసారి కోపం చూపించేసి ఫైర్ అయిపోతే వాళ్ళకి అర్థం కాదు. వాళ్ళు మనతో ఇంటరాక్ట్ అవ్వడానికి కూడా భయపడతారు. అమ్మా ఏం మాట్లాడతాంలే, మా మమ్మీ అరుస్తుంది, లేకపోతే మా డాడీ అరుస్తారు, కాబట్టి నేను ఏం చెప్పను, నా బాధ నేనే భరిస్తాను, నా బాధ నేనే మోస్తాను అనుకుంటారు. కొంతమంది పేరెంట్స్ అయితే ఎంత ఫ్రీగా పిల్లల్ని వదిలేస్తారంటే వాళ్ళు ఏం చేసినా కరెక్టే అనుకుంటారు. అది కూడా తప్పే. వాళ్ళు ఏం చేసినా కరెక్టే అని మనం ఎలా అనుకుంటాం? వాళ్ళు అసలు కరెక్ట్ చేస్తున్నారా, తప్పు చేస్తున్నారా? ఈ కథలో శివ కూడా అంతే. ఆ గోడ గడియారం నన్ను ఇరిటేట్ చేస్తుంది అని చెప్పి దాన్ని తీసి పారేశాడు. కానీ తర్వాత మళ్ళీ తెలుసుకొని తనంతట తను రియలైజ్ అయ్యి తీసుకొచ్చి గోడ గడియారాన్ని మళ్ళీ గోడకు అతికించాడు. మన లైఫ్ కూడా గడియారం లాంటిదే. ఫాస్ట్గా పరిగెడుతూ పరిగెడుతూ మధ్యలో స్లో అవుతుంది బ్యాటరీ వీక్ అయినప్పుడు. సో మన పరిస్థితులు కూడా బ్యాటరీస్ లాంటివి, అప్పుడప్పుడు వీక్ అవుతూ ఉంటాయి, అప్పుడప్పుడు స్ట్రాంగ్ అవుతూ ఉంటాయి. పరిస్థితుల్ని బేస్ చేసుకొని పిల్లలతో కానీ లేకపోతే పెద్దలతో కానీ మనం వ్యవహరించే వ్యవహారాలు అనేవి చూసుకోవాలి ఖచ్చితంగా. ఇది ఒక్కసారి మీరు అందరూ గమనిస్తారని నేను కోరుకుంటున్నాను. ఈ కథ నాకు చెప్పాలి అని అనిపించింది కాబట్టి ఇది ఎక్కడ కాపీ చేసింది కాదు, నాకు నచ్చిన కథని నేను మీకు అందరికీ చెప్తున్నాను. మీకు కూడా నచ్చితే కమెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Signing off, me Hima.